సమీకరణలు కుదరలేదని అంటుండ్రు అంటున్నాడు ఎన్ను సమీకరణం సమీకరణలు మనుషులుంటే మార్గం ఉంటది ఎవరు పద రాకుండా సమీకరణం కుదురుతారో సమీకరణలు నన్ను పాటలో తీసుకున్నా ప్రజలు ఆమె ఇద్దరు అనదనలు ఉన్నాను తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రాణం చేసి మార్చిన ప్రజలు ఆమె ఇద్దరు అనదలున్నాయి అంటే ఆయన అంటే ఒడ్డు దాడినాక ఓడమలా పొందుదాగా మల ఉన్నట్టుంది ఇప్పుడు సమీకరణం కుదురుతలేవని మన పర్టిఫిక మాట గారు అంటున్నారు ఏం కుదురుతలేవు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు ఎక్కడ మంది ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న నలగొండ ముగ్గురు ఉన్నారు తప్ప తప్ప మేము రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినా కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరం తప్పేది ఇదే అమరం కావాలని తప్ప ఇద్దరికిద్దరే గతలనే గద్దాం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటది ఆలస్యమైనా సరే నేను ఓపికబడుతున్నా పదవుల కోసం పాపురాడే వ్యక్తిని కాను నేను ఒక్కటేమంటానని ఈ ప్రాంతం ప్రజలు గతంలో ఎమ్మెల్యే గెలిపించినప్పుడు మనకు ప్రభుత్వం నిర్పు తీయాల్సి ఉంది ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపించదు మన ప్రభుత్వం ఉంది కనీసం ఇప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేయొద్దు ఈ మునుగోడు నియోజకవర్గంలో అన్ని రంగాలు అభివృద్ధి చేయాలి నిజంగా నేను పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన ఈరోజు నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీగా పనిచేసిన నల్లగొండ జిల్లా మొత్తానికి అన్ని నియోజకవర్గాలు చూసిన మునుగోడంతా వెంటబాట్లు ఎక్కడ లేవు మునుగోళ్ళ రోడ్లు లేవు ప్రభుత్వ గడులు లేవు ప్రభుత్వ ఆసుపత్రులు లేవు కావిడ్ సమస్యలు ఉన్నాయి ఎన్ని రకాల మునుగోడు మన సాగునీ కావాలన్నాయా మరి మిరియాల కూడా హుజూర్ నగర్ కోదాడ నాగార్జున సాగర్ ఎట్లయితే కావాలి అదే కదా మనం ఢిల్లీ లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఎన్నో ఏజెన్స్ కోట్ల పంపిస్తాయి కూడా పాదయాత్ర రిజల్ట్లు పోరాటం చేసిండు మీరు మన ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడి దీనికి నీళ్లు తీసుకురావాలని పన్నెండు వందల కోట్ల ఏదో నిజం వారి నుంచి పన్నెండు వందల కోట్ల వరకు సురంగ మార్గాన్ని చెండలు వినిపిస్తున్నాం అది శివన్నపురం రిజర్వర్ కంప్లీట్ అయితే ఈ ముమ్మడు ప్రాంతం మొత్తం ఢిల్లీ జుట్టుగా నుంచి రెండు లక్షల ఎకరాల స్టార్జీలు వస్తుంది